ఏంటంటే మన హైదరాబాద్ సిటీలో అతిపెద్ద మార్కెట్ ఇదే మన అందరికీ తెలుగు ఉన్నప్పుడు ఆడుతున్నటువంటి మార్కెట్ ఓస్పోయినట్టు కనీసం లోపలికి వ్యాపారం కూడా జరిగే పరిస్థితి లేదు అంత దారుణంగా కాలక్రమేణా ఏంటంటే కాలనీలు మార్కెట్ మార్కెట్లు రావడం ఇక్కడ పడితే అక్కడ మరి వ్యాపారాలు రోడ్ల మీద గల్లీలలో ఇష్టపడితే చేయడం వల్లన ఈ ఉన్నటువంటి కళ తప్పి ఒకప్పుడు హోల్సేల్ రిటైల్ రెంట్ ఇక్కడే ఉంటుంది అయితే హోల్సేల్ మార్కెట్ మరి ఆ రోజుల్లో నేను మంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కోయింట్ పల్లికి షిఫ్ట్ చేసి హోల్సేల్ మార్కెట్ అయితే రిటైల్ మార్కెట్లో పట్టి ఏంటంటే కూరగాయలు కానివ్వండి అంటే అన్ని వస్తువులు ఇక్కడ కూరగాయలు ఆకుకూరలు పండ్లు ఫ్రూట్స్ ఇక నీకు గ్రెయిన్ కానివ్వండి ఏదైనా కానీ మార్కెట్కి వస్తే వేరే ఎక్కడికి పోయేవాల్సినటువంటి అవసరం లేకుండా కలకలలాడుతున్నటువంటి మోడ మార్కెటు మన కన్న ముంగట్నే ఈ విధమైనటువంటి అంటే మార్కెట్కు రాకపోవడం వ్యాపారం జరగకపోవడం చాలా ఇక్కడ వ్యాపారం చేసుకున్న వాళ్ళు చాలా ఇబ్బందుల పాలవుతుందని చూస్తున్నారు అయితే రీసెంట్గా ఏంటంటే ఒక ఫైర్ యాక్సిడెంట్ చేస్తుంది గడిచిన నాలుగు రోజుల కింద అయితే ఇక్కడ మనకు ఉన్నటువంటి కొబ్బరికాయలు వ్యాపారం చేసుకునే చిన్న కుటుంబం వాళ్ళది అంత డ్యామేజ్ అయ్యి కాలిపోవడం ఆ తర్వాత ఒక ఫర్నిచర్ కానివ్వండి మరి అదేవిధంగా ఒక కిరాణా షాప్ ఇవన్నీ కూడా బాగా కాలిపోవడం మూలన వాళ్ళకి ఆర్థికంగా బాగా నష్టం జరిగింది అందుకే ఎంఆర్ఓ గారు మన సిహెచ్ఎంసీ అధికారులు కానివ్వండి ఇక్కడ హోండా మార్కెట్ సిఏ గారు ట్రాఫిక్ సిఏ గారు లాడ్ ఆట సిఏ గారు రెండవది ఏంటంటే రాత్రిపూట ఏంటంటే కొంతమంది అన్సోషల్ అయింది రాత్రత తాగడము నానా బీపర్సం చేయడము రెండోది కాల్చడం ఇటువంటివి జరుగుతున్నాయనేది కూడా నా నోటీసులు వచ్చింది వాళ్ళు డైలీ పెట్రోలింగ్ పెడతామని చెప్పి వాళ్ళు చెప్పారు అయితే నేను కలెక్టర్ గారికి రెవెన్యూ అధికారులకు రిక్వెస్ట్ చేసేది ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు కాంపన్సేషన్ వెంటనే వాళ్ళకి ఏమైనా ఉపయోగపడతాము ఇప్పుడు జైలు కాదు దర్జీ వాళ్ళు నాకు కూలిపోయినప్పుడు ఇప్పటివరకు కాంపన్సేషన్ కాదే అట్లా చాలా ఉన్నాయి ఏదో వాళ్ళకు మనం చేదోడు వాదోడు ఉంటే కాంపన్సేషన్ వెంటనే ఇస్తాయి పంచనామా జరిగింది అవన్నీ వాళ్ళు వచ్చి తీసుకొని పోయినట్లు కాంపన్సేషన్ అనేది వెంటనే ఇస్తే వాళ్ళకు కూడా కొంత ఆధారం ఉంటుంది ఇబ్బంది లేకుండా ఉంటుంది అయితే దీన్ని కూడా మార్కెట్ని ఒకసారి మీటింగ్ పెట్టి మీకు ఒక పక్క ప్రణాళిక తయారు చేసుకొని ముందుకెళ్ళేదికే కొన్ని స్నాస్ చేయబోతున్నాం డెఫినెట్గా చేస్తాం